ఆయనను తన మహాపరాక్రమం ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. ఈరోజు దేవుడు ఇశ్రాయేలు ప్రజలను రక్షించి ఇంతవరకు ఇప్పటి వరకు కాపాడుతూనే ఉన్నాడు. ఈరోజు ఇశ్రాయేలుగా పిలువబడుచున్నటువంటి నిన్ను నన్ను కూడా దేవుడు పిలిచి రక్షించి కాపాడుచున్నాడు. ఆయన ఎర్ర సముద్రం గద్దింపగా అది ఆరిపోయెను, మైదానం మీద నడిచినట్లు వారిని అగాధ జలములో నుండి నడిపించెను. వారి పగవారి చేతుల నుండి వారిని రక్షించెను, శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. ఈరోజు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చేసినట్లు ఈరోజు అనేక మేలులు మనకు కూడా చేశారు. పగవారి ముందు దేవుడు మనల్ని కాపాడలేదా? పగవారి ఎదుట దేవుడు నిన్ను ఇంతవరకు కాపాడి సజీవ లెక్కలో ఉంచి జీవమును ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇచ్చాడు కదా. ఈరోజు మర్చిపోయి ఇంకా మనం జీవిస్తున్నామేమో, మరిచినటువంటి స్థితిలో ఈరోజు ఉంటున్నామేమో. ఈరోజు ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని దేవునికి సాక్షులుగా మనం జీవిస్తాం.